kcrకి ఏమైంది? ఏం కాలే, ఆరోగ్యంగా ఉన్నాడు. కొంచెం జ్వరం వచ్చింది, కొంచెం జలుబు చేసింది, కొంచెం ఏంది హెల్త్ బాగుండదు. ఆ వయసులో అది న్యాచురల్. అరే మనం మనకే మనకే కాళ్ళు నొప్పులు చేయిలు అని ఉరుకుతాం కదా వారానికి ఒకసారి. అలాంటి డెబ్బై ఏళ్ల పైబడిన పెద్ద ఆయన ప్రత్యేకత రాష్ట్రాన్ని తెచ్చిన ఇగో ఈ చిరునవ్వుని ఎవ్వరు ఆపలేరు, ఈయన ఆనవాళ్ళని ఎవ్వరు పీకేయలేరు. నేను చెప్తున్నా కదా, కల్వకుంట్ల చంద్రశేఖరుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఇక్కడ వెలుగులు విరజిమ్మేలా చేసిండు. ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇచ్చిండు, కాళేశ్వరంతో నీళ్ళు ఇచ్చిండు, దాంతోపాటు కేజీ టు ఫ్రీ పీజీ వరకు విద్యనిచ్చిండు, రైతులకు రైతు పెట్టుబడి ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, రైతు రుణమాఫీ ఇచ్చిండు, అన్ని రకాలుగా చేసిండు. ఏం తప్పు చేసిండు? ఇక చూడు, మరో రెండు రోజులలో పూర్తి స్థాయిలో ఏంది మీడియా ముందుకు ప్రజలతో మాట్లాడేందుకు సిద్ధమైన గులాబీ అధిపతి. ఆరోగ్య పరిస్థితి నుంచి కోలుకున్న kcr శుక్రవారం ఆసుపత్రిలో kcr సమీక్ష, రైతు సమస్యలు, సాగునీటి సమస్యలపై చర్చ, యూరియా కొరతపై బనకచర్లపై ఫోకస్ అంటూ కూడా నేను చెప్పినా. ఒక్కసారి kcr ఫోకస్ పెడితే నేను చెప్తున్నా, అది ఎలక పొక్కలనను ఎలక తొర్రలు ఏడ దాక్కున్నా కూడా బయటకు రావాల్సిందే. దాన్ని క్లారిటీగా అధ్యయనం చేయాలి. kcr అంటే అల్టిమేట్గా సబ్జెక్ట్, kcr అంటే అల్టిమేట్గా అభివృద్ధి, kcr అంటే ఒక విజనరీ, kcr అంటే ఒక విజన్. నేను మళ్ళీ చెప్తున్నా, వస్తుండు కథన రంగంలోకి అడుగు పెడితే అది ఎలా ఉంటుందో వేచి చూడండి. kcr బాపు నువ్వే రావాలని చెప్పినా, కల్వకుంట్ల చంద్రశేఖరుణ్ణి రమ్మని చెప్పినా, నేనే చెప్పలే, మీరు చేసుకున్న సర్వేలో కూడా కేసీఆరే వస్తే బాగుండి, ఈ ప్రభుత్వం ఎప్పుడు కూలిపోతుంది అనేది తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలు అడుగుతున్నారు కదా. మరి దాని గురించి సంగతి ఏంది? దాని గురించి ఏం చెప్తారు? దాని గురించి ఏం మాట్లాడతారు? నేనే అడుగుతున్నా కదా. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ అడుగుతున్నా కదా. kcr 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 ఎవరండి? నాలుగు కోట్ల మంది ప్రజల పేగుబంధం, నాలుగు కోట్ల మంది ప్రజల ఆలోచన, నాలుగు కోట్ల మంది ప్రజల అభివృద్ధి కోసం పనిచేశాడు. తప్పులు జరగవచ్చు, ప్రభుత్వం అన్నాక న్యాచురల్గా తప్పులు జరుగుతాయి, అంత ఘోరమైన తప్పిదాలు ఏం జరగలే. కల్వకుంట్ల చంద్రశేఖరుడి ఆధ్వర్యంలో మళ్ళీ ప్రభుత్వం రాబోతుంది. రెండు వేల ఇరవై ఎనిమిది మనదే. అప్పుడు మీరు రెడ్ బుక్కే ఓపెన్ చేస్తారో, పింక్ బుక్కే ఓపెన్ చేస్తారో, ఏది ఓపెన్ చేస్తారో కూడా చూద్దాం. నేను చెప్తున్నా కదా, రెండు వేల ఇరవై ఎనిమిది తెలంగాణ ప్రాంత ప్రజలది. ఒకసారి ఇక్కడ చూడు, కేటీఆర్ కల్వకుంట్ల తారక రామారావు ఏమన్నాడు? రేవంత్ మానవత్వం మార్చిండు. సిగాచి పేలుల్లో మృతి చెందిన వారిపై రేవంత్ వ్యవహరిస్తున్న తీరు అవమాననీయం. మృతదేహాలను అట్టపెట్టెలలో తరలిస్తుండు. తక్షణ చర్యలు తీసుకోవడంలో విఫలం. వలస కార్మికులు మనుషులు కారా? చనిపోయిన వారికి కనీస గౌరవం లేదా? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏమంటుండు అంటే కేటీఆర్, మీ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ కూడా చూడండి, తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. కల్వకుంట్ల తారక రామారావు చెప్తున్న విషయం ఏంది అంటే, మీరు ఎస్ఎల్బీసీకి సంబంధించిన ప్రమాదం చూసింది కదా, ఎస్ఎల్బిసి ప్రమాదం, దాన్ని ఆది అంతం మూలం నేనే ప్రారంభించిన, నేనే అని చేస్తున్నా అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రగల్భాలు పలికిండు చెప్పిండు. కానీ ఎక్కడో నుంచి వచ్చిన వలస కార్మికులు మనకు నీళ్ళు ఇవ్వడం కోసం వాళ్ళ ప్రాణాలు అక్కడ పోతే కనీసం మనల్ని పట్టించుకున్నారా? బయటికి తీసిన దాఖలాలు కూడా లేవు కదా. అంటే మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఈరోజు. ఆ విషయాన్ని అట్లా పెడితే రెండో విషయం ఏంటంటే నిన్న సిగాచికి సంబంధించి మొన్న జరిగిన ఏదైతే ఉందో ఆ ఇన్సిడెంట్స్కు లక్ష రూపాయలు తక్షణ సాయం, తర్వాత వాళ్ళతో మాట్లాడి కోటి రూపాయల పరిహారం అన్నారు. అది ఏమైందో ఏం కథనో ఇప్పటి వరకు కూడా దిక్కు దివానా లేని పరిస్థితి. నేను ఎందుకు ఈ పదాలు వాడినా అంటే కనీసం వాళ్ళకి ఇవ్వాలి కదా, ఇవ్వని పరిస్థితి కనబడుతుంది. అంటే మానవత్వమైన కోణంలో కొన్ని సందర్భాలలో స్పందించాలి. అదే kcr అక్కడ ఉండి ఇరవై ఐదు లక్షలు కన్ఫామ్ ఇచ్చేసేరు అంతే, ముచ్చట చెప్పకుర్రి, ప్రాణం పోతే తీసుకురాలేం, కనీసం వాళ్ళ కుటుంబాల కన్నా భరోసానిద్దామను. మరి ఈరోజు revanth reddy గారు ఎందుకు చేయలేకపోయారు? ఆ సిగాచికి సంబంధించిన ఆ పరిశ్రమల బాయిలర్ పేలుళ్లతో మృతి చెందితే వాళ్ళకు డిఎన్ఏ టెస్టులు చేసి మరీ తీసుకెళ్తారు. ఇంకొక ఘోరమైంది అంటే కొంత గింతంత బూడిని తీసుకొని పోయిన పరిస్థితి, ఆ సొక్కాను అదంతా ఐడెంటిఫై చేసి. అంటే ఇదంతా బాధాకరమైన విషయం. మనం కొన్ని సందర్భాలలో రాజకీయాలు, రాజకీయ పదవులు లేకపోతే అధికారాన్ని పక్కన పెట్టైనా మానవత్వమైన కోణంలో స్పందించాలి కదా అంటాడు ktr. మరి దానికి ఏది, దానికి సమాధానం ఎక్కడా ఒకసారి మీరు ఆలోచించండి. అయితే ఒక మిత్రుడు ఏదో కామెంట్ పెట్టిండట.